గురుకులాల సెక్రటరీ ఐఏఎస్ అధికారిని అలుగు వర్షిని దళితుల పట్ల చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని, లేని యెడల గురుకుల కార్యదర్శి కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఓయూ ప్రతి సంఘాల నాయకులు హెచ్చరించారు. ఈ మేరకు ఆమెను పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ Mala student J A C all Mala student association ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత విద్యార్థులను అవమానించిన వర్షిణిని వెంటనే సస్పెండ్ చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఆమె చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. గురుకులాల్లో చదివే విద్యార్థులు వాళ్ళ టాయిలెట్లు వాళ్లే కడుక్కోవాలి, ఫుడ్ సెక్షన్ వాళ్లే చూసుకోవాలి అని దుర్మార్గపు మాటలు మాట్లాడడం సరికాదన్నారు. ఆమె చేసిన వ్యాఖ్యల వల్ల తెలంగాణకు ప్రపంచవ్యాప్తంగా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందన్నారు. దళితులు కాబట్టే ఐఏఎస్ అధికారిని అలుగు వర్షిని దళితుల పట్ల వివాదాస్పద వ్యాఖ్యలు చేసిందని ఆరోపించారు. మూడు నాలుగో తరగతి చదివే పిల్లలకు వారి వ్యక్తిగత పనులు వారికే చేసుకోవడం రాదు, అలాంటప్పుడు బాత్రూంలో ఎలా క్లీన్ చేస్తారంటూ మండిపడ్డారు.
గురుకుల కార్యదర్శి ఐఏఎస్ మేడం గారు అలుగు వర్షిని గారు గురుకుల విద్యార్థులు వాష్రూములు కడుక్కోవాలా, వారి వ్యక్తిగత పనులు వారే చేసుకోవాలంటారు. మేడం, మీకు ఒకటే సూటి ప్రశ్న చేస్తున్నాం. మా చిన్న పిల్లలు మూడు నాలుగు జరిగే పిల్లలకు కనీసం వాళ్ళ వ్యక్తిగత పనులు వాళ్ళకే చేసుకోరాదు, కనీసం ఆ బాత్రూంలో ఎలా కడుక్కుంటారండి? ఆ ఒక దళితులు చేపట్టానా మీరు ఆ మాటలు అంటారు? వాళ్ళు ఏమైనా పాశ వర్గాల నుంచి వచ్చిరా అని అంటారు. అంటే ఉన్నత స్థాయిల నుంచి వస్తేనే వాళ్ళు వాళ్ళకి పని మనుషులు ఉంటారా? దళితులకు బీసీలకు పని మనుషులు ఉండరా? మీ వ్యాఖ్యలు వెంటనే వెనుకకు తీసుకోవాలా? లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఈ యొక్క అధికారిపై వెంటనే చర్యలు తీసుకొని ఆ కార్యదర్శిగా విధుల నుంచి తొలగించాలా? లేని పక్షంలో మీ యొక్క గురుకుల కార్యదర్శి కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, దళిత సంఘాలుగా ఈ వ్యాఖ్యల్ని వెంటనే వెనకకు తీసుకోవాలా? అక్కడ రా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం పెడితే ఎన్ఎస్ఎస్ కానీ ఎన్సీసీ కానీ మేము స్వతహాగా వివిధ యూనివర్సిటీలో కానీ కళాశాలలో కానీ మేము చేసుకున్నాం. అదొక పద్ధతి ఉంటుంది, అదొక పిలుపు ఉంటుంది. బాత్రూమ్లు కడగమని ఎక్కడన్నా చెప్పిరా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కానీ ఎవరైనా ముఖ్యమంత్రులు కానీ? మీరు అంత అసలు ఆ వాయిస్ వింటుంటే మీరేంది ఆ పేపర్లలో మీరు మీరే సంజాయించుకున్నట్టు ఉంటుంది. ఏమంటారు, నేను అనలేదు, కావాలనే నా వీడియో ఎడిటింగ్ చేసి అక్కడ వాక్యాలు వైరల్ చేస్తున్నారు, ఈ రాజకీయాలు పుసుకోవద్దంటారు. ఇప్పుడే మా తరాలు ఒక పదేళ్ల నుంచి గురుకులాలలో చదువుకుంటుర్రు, పిల్లలంతా విద్యకు దగ్గర అవుతుర్రు, మొత్తం వెనకబడిపోయారు. కాబట్టి ఈ వాక్యాలను వెనకకు తీసుకోవాలా మీరు? ఇది అహంకారపూరితమైన వాటరు వాక్యాలు ఇవి. ఎందుకంటే మీకు గన్మెన్లు లేరా? మీ ఇంట్లో పని మనుషులు లేరా? మీ బాత్రూమ్లు కడగట్లేరా? మీ క్యారేజ్ బ్యాగులు మోయట్లేరా? మీకు అటెండర్లు లేరా? కాబట్టి ఈ వాక్యాలు వెనక తీసుకోవాలా. సమాజంలో ఏంటంటే పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళు గురుకులాల్లో చదువుకుంటుర్రు, వాళ్ళ వ్యక్తిగత పనులు వాళ్ళేటా చేసుకుంటారండి? ఈ వాక్యాలు బాత్రూమ్లు కాదు అహంకారపూరితమైన వాటలు దళితులపై చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వాక్యాలు ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
లో విద్యా వ్యవస్థ ఏ విధంగా దిగజారిపోయిందనే దానికి మొన్న జరిగిన ఒక ఈ ఇష్యూనే ఒక ఉదాహరణ. గురుకుల కార్యదర్శి అలుగు వర్షిణి గారు గురుకుల విద్యార్థుల పైన కక్ష కక్ష వివక్షపూరితంగా అలాంటి మాటలు చేయడం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యవస్థను అవమానపరుస్తున్నట్టుగా దళిత విద్యార్థులు, బహుజన విద్యార్థులు ఎవరైతే వెనుకబడిన తరగతుల నుంచి అయితే పోయి ఆ విద్యా సంస్థలలో చదువుతున్నారో వాళ్ళను అవమానపరిచే విధంగా ఈ అలుగు వర్షిని గారి మాటలున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. అందుకే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ గాడి తప్పి ఈ విద్యా వ్యవస్థ పైన సరైన అవగాహన లేక, పర్యవేక్షణ లేక కూడా ఇలాంటి తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దళితుల పైన, బహుజన వర్గాల పైన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క తీరు ఏ విధంగా ఉన్నదో మళ్ళొక్కసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఈ రెడ్డి ప్రభుత్వం నడుస్తున్నందున ఖచ్చితంగా దళితులపైన వివక్ష చూపే విధంగా, దళిత విద్యార్థులపైన, దళిత కుటుంబాలపైన వివక్షను చూపే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో విశ్వవిద్యాలయ విద్యా వ్యవస్థ నుంచి ఇప్పటి వరకు ఈ గ్రామీణ స్థాయి ఈ ఉన్నత విద్యతో సహా పాఠశాల విద్య, ఈ గురుకులాల విద్య కూడా దిగజారే స్థాయికి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ యొక్క ప్రామాణికం తగ్గిపోతా ఉన్నది రోజు రోజుకు. ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు పెరుగుతా ఉన్నాయి. గవర్నమెంట్ విద్యా సంస్థల యొక్క నాణ్యతను తగ్గించే దానిలో భాగంగానే, కుట్రలో భాగంగానే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఖబర్దార్ అలుగు వర్షిని గారు, ఖచ్చితంగా మీరు ఈ వ్యాఖ్యలను ఉపసంహరించుకొని తెలంగాణ రాష్ట్ర బహుజన దళిత వర్గాల విద్యార్థులకు తక్షణమే క్షమాపణ చెప్పాలి. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే అలుగు వర్షిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము తెలంగాణ.